Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మీకు కూడా ఇలాంటి తెగులు వచ్చిందా లేదా అన్నది కామెంట్స్లో పెట్టండి. పేనుబంక తెగులు అంటారు, చామంతి మొక్కల్లో వస్తుంది. అది ఈరోజు వీడియో తీస్తున్నాను అనమాట. దాన్ని ఎలా నివారించాలన్నది ఈ వీడియోలో చెప్తున్నాను, చూడండి, చూపిస్తూ చెప్తున్నాను. ఇక ఇదిగోండి, ఇది చామంతి మొక్క మొగ్గలేసింది. ఇది తెలుపు రంగుదన్నమాట. చూస్తున్నారు కదా, మొగ్గలు ఇంకా విచ్చుకోలేదు. అయితే మనకి చల్లదనానికి నీరు ఎక్కువైనా, చల్లదనంగా ఉన్న ఎక్కువ శీతాకాలం ఇలాంటి తెగుళ్ళు వస్తూ ఉంటాయి. మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది పేనుబంక అంటారు. ఇలా నల్లగా ఉంటుంది. ఇలా ఉండటం వల్ల చీమలు కూడా దీని మీద పాకుతూ ఉంటాయి. ఈ ఇంకో కొమ్మకు కూడా ఉంది. ఈ రెండు కొమ్మలకి ఉన్నాయండి. అయితే ఈ రెండు కొమ్మల నుంచి మనం దీన్ని ఏం చేయాలి అంటే, దీన్ని ఒక బ్రష్ తీసుకొని, టూత్ బ్రష్, దాన్ని ఇలా అనాలండి. బాగా ఆ పురుగు పోతుందన్నమాట. మనం చేత్తో అయినా అనొచ్చు, చేయి పెట్టడం కంటే బ్రష్ పెడితే బెటర్. బ్రష్తో ఇలా అనాలి. ఇలా అనేస్తే పూర్తిగా పోతుంది. ఇదిగోండి, ఇప్పుడు పోయింది. బ్రష్తో అన్నాక పూర్తిగా పోయింది. అయితే ఇది మళ్ళీ మనం పట్టకుండా ఉండాలి అంటే కొన్ని టిప్స్ చెప్తున్నా, దాన్ని ఫాలో అవ్వండి. అయితే మనం చేత్తో కూడా అనొచ్చు అని చెప్పా కదా, ఇలాగా చూసారు, లైట్గా ఉందన్నమాట. మిగతా వాటికి లేదు, ఈ రెండు కొమ్మలకే వచ్చింది. అంటే మనం రోజు ఒకసారి చూసుకోవాలి చామంతి మొక్కల్ని. చూసుకోకపోతే ఇలాగే చేరుతుందన్నమాట. ఇంకొక మిడత పురుగు లాంటి ఉంటుంది, అది ఆకుల్ని తినేస్తూ ఉంటుంది. దీనికి ఇలా చేయాలంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చండి, వాటర్లో కలిపి. అది ఆ మిడత పురుగు అవి పోతాయి. అలాగే ఈ పేనుబంక పట్టకుండా ఉండాలి అంటే ఒక పౌడర్ చెప్తున్నాను. అది ఇదివరకు కూడా వీడియో తీశాను. బూడిదండి. బూడిద దొరకని వాళ్ళు ఫంగిసైడ్ పౌడర్ అయినా సరే జల్లచ్చు. అది కూడా మాకు కష్టం అండి, దొరకటం కష్టం అని అనుకుంటే అన్నం 2 రోజులు నీళ్ళలో నానపెట్టేసి ఆ అన్నాన్ని వడగొట్టేసి ఆ నీరు మొక్కల మీద జల్లితే పోతుందండి ఆ తెగులు. అయితే మీరు ఎటువంటి మందు జల్లినా ఉదయం 7 గంటల తర్వాతనే జల్లాలండి, పొద్దున్నే జల్లకూడదు. అంటే ఎండ కాస్త ఎండ ఎక్కుతుండగా మనం ఇలా మొక్కల మీద స్ప్రే చేస్తే ఆ మందు ఉంటుంది, ఎండ వేడికి అతుక్కుని ఉంటుందన్నమాట. అదే చల్లదనం మీద చేసిన ఆ పురుగు చనిపోదు. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. అలాగే ఇప్పుడు ఇదిగోండి బూడిద జల్లుతున్నాను. ఇలా జల్లుకోవచ్చు. లేదంటే మనం ఒక గుడ్డ, పల్చటి గుడ్డ తీసుకుని ఆ గుడ్డలో ఈ బూడిద వేసి జల్లచ్చండి. అప్పుడైనా సరే మొక్కలకి అంటుకుంటుంది. ఇలాగ మొక్కలకి అంటుకోవాలన్నమాట ఆకుల మీద. ఇది మటుకు తప్పకుండా గమనించండి. ఇప్పుడు ఇందాక తుడిచేసాం కదా ఆ కొమ్మండి ఇది. ఇలా జల్లటం వల్ల బూడిద ఎటువంటి పురుగు పట్టదు, పేనుబంక అనేది ఆశించదన్నమాట. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. Thank you.